ప్రైజ్ లార్డ్ అండి. ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని నామంలో మీ అందరికీ కూడా నాకు శుభాభివందనాలు. మరి దేవుడు ఈ దినాన్ని మనకిచ్చిన మాటను బట్టి మరి మనం ధ్యానించుకుందాం, నేర్చుకుందాం, ముందుకు నడిపించబడదాం. దేవుని ఆత్మ చేత మరి ఆయన కృప చేత మనందరం కూడా నడిపించబడదాం. ప్రియులారా, ఏదైతే ఆయన నేర్పిస్తున్నాడో అది చేయడానికి మనం సిద్ధపడదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కేవలం నీ మాట మాత్రం మాకు సెలవిచ్చి మమ్మల్ని బలపరిచి నీ చిత్తము నీ ఉద్దేశమును అయా నీవే మాకు ఉపదేశము చేసిన మమ్మల్ని అందరినీ కూడా నీ పరలోక రాజ్యానికి సిద్ధపరచమని కొద్ది ప్రార్థన చేస్తున్నాము, అడిగి పెట్టుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నా పానీయ భాగమా మీకు స్తోత్రాలు. చిన్నప్పటి నుండి నా చెలికాడు కనుక మీకు స్తోత్రాలు. నీవు నా ప్రియుడవు, నా వాడవు గనుక మీకు స్తోత్రాలు. నన్ను గూర్చి చింతించేవాడా మీకు స్తోత్రాలు. నన్ను బలపరచు క్రీస్తు మీకు స్తోత్రాలు. నీతిమంతుడైన యేసు క్రీస్తు మీకు స్తోత్రాలు. నజరేయుడకు యేసు మీకు స్తోత్రాలు. ఉత్తరవాదియగు యేసు క్రీస్తు మీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు. మహత్కార్యములు చేయవాడా మీకు స్తోత్రాలు. నా ప్రాణ స్నేహితుడా మీకు స్తోత్రాలు. పాపుల స్నేహితుడా మీకు స్తోత్రాలు. తీయబడిన ఓటా మీకు స్తోత్రాలు. నిర్దోషమైన నీ రక్తమును బట్టి మీకు స్తోత్రాలు. దేవుడు ఈ కొద్ది స్తుతులు దీవించునుగాక. ప్రియులారా, మరి ఈ దినమున దేవుడు మనకిచ్చిన గొప్ప మాట ఆమోసు గ్రంథము నుంచి 5వ అధ్యాయం నుంచి ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఎంత గొప్ప మాట అంటే, మరి అది ఆయన మనలందరినీ కూడా ఆయన రాజ్యానికి సిద్ధపరచడానికి, ఆయన యొక్క నిత్యత్వంలోకి మనలందరినీ కూడా నడిపించడానికి, మరి ఆయన రాజ్యంలో మనల్ని ఉండటానికి ఆయన ఇష్టపడుతూ మనకి నేర్పిస్తున్న ఈ గొప్ప మాటలు మనం నేర్చుకొని మరి మనము అలవర్చుకుందామండి. మాటలు మనము జీర్ణించుకుందాము. వాటి చొప్పున మరి వాక్యము మనము తిని మృంగి మరి వాక్యపు బలముతో మనము జీవించినట్లయితే ఎంత గొప్ప ఆశీర్వాదం అంటే అది శాశ్వత కాలం ఉంటుంది ప్రియులారా. మరి దేవుడు అదే మనతో మాట్లాడుతున్నాడు. ఆయన ఇచ్చే గొప్ప మాట ఏంటంటే మరి 5:13లో ఇది చెడు కాలము గనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదుకుడి. ఎంత గొప్ప మాట కదా ప్రియులారా. ఏమంటున్నాడు? ఈ కాలం అంట చెడు కాలం అంట. మరి ప్రియులారా, నేను ప్రతిదినం కూడా ఎక్కువ ఒక మాట చెప్ప, దేవుడు త్వరగా రానై ఉన్నాడు, మనం చివరి దినాల్లో ఉన్నాము, మరి సమయం ఎక్కువ లేదని మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా ప్రియులారా. అది మన మాట కాదు, ఆయన మాటే. ఎక్కడ చూసినా కూడా దేవుడు అదే మాట్లాడుతాడు ప్రియులారా. సేవకులు కూడా ఎంతో మంది బోధిస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఆయన రాకడ ఎక్కువ వింటున్నాం. ఎందుకంటే ప్రవచనాలు నెరవేర్పులు ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాము. ఒక్కసారి మనం మనన చేసుకుంటే మనకు అర్థమవుతుంది ప్రియులారా.
విశ్వాసులైన బిడ్డలందరూ కూడా, దేవుని ధరించుకున్న ప్రతి బిడ్డ కూడా ఒక్కసారి పరిశీలించుకుంటే మనం మునుపున్న రోజులకి ఈ రోజులకి ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం తెలుసా పిల్లరా? అందుకే దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు, ఆజ్ఞాపిస్తున్నాడు. మీరందరి మార్గంలో నడవండి, నేను త్వరగా రానే ఉన్నాను కనుక మీరు సిద్ధపరచుకుని మీ జీవితాలను మాట్లాడుతూ ఏ కాలంలో ఉన్నామంటే మనం ఇది చెడు కాలము అంటున్నాడు ప్రియులారా. చెడు కాలంలో మనం ఉన్నామంట. బుద్ధిమంతుడైతే ఊరుకొని ఉంటాడా? చెడు కాలంలో పడి చెడు స్నేహము చేయకుండా, చెడు బ్రతుకు బ్రతకకుండా, మరి విశ్వాసనని చెప్పి క్రీస్తును ధరించుకున్నానని చెప్పి చెడ్డ బ్రతుకు బ్రతకకుండా ఎలా ఉంటాడంట? బుద్ధిమంతుడు ఊరుకొని ఉంటాడంట. నేను ఎలా ఉన్నానని పరిశీలించుకుంటాడంట. మరి నేనేం చేయాలని సరి చూసుకుంటూ ఉంటాడంట. దేవుని వాక్యం విన్ని దాని చొప్పున ప్రకారంగా నడవడానికి తను మౌనం వహించుకొని మరి తన యొక్క జీవితం ఎలాగుందని పరిశీలించుకుంటాడు. ప్రియులారా, మనం బుద్ధిమంతులుగా ఉండాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. చెడు కాలంలో ఉన్నాం కనుక మనం బుద్ధిమంతుల్లాగా ఉండాలి, మౌనంగా ఉండాలి, దేవునిని స్మరించుకుంటూ ఉండాలి, దేవుని ధ్యానించుకుంటూ ఉండాలి. జ్ఞానంతో, వివేకముతో, తెలివితో, ఆత్మచేత నింపబడి మరి జ్ఞాన వివేకము గల ఆత్మని మరి ఆయన ఆత్మతోనే మనం నడిపించబడాలి. కానీ ప్రియులారా, సొంత ఆలోచనలతో కాదు, సొంత తెలివితేటలతో కాదు, లోకానుసారమైన జీవితం కాదు. చెడు కాలము పాపంతో నింపబడి ఉంది, వ్యసనములతో నింపబడి ఉంది. ఎక్కడ చూసినా పాపమే. చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా పాపంలోనే ఉన్నారు పిల్లారా. అలాగని క్రైస్తవులైన మనం కూడా అలాగే ఉంటున్నాం పిల్లారా. భయభక్తులుగా ఉండటం లేదు. పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని వాక్యాలు, ఎన్ని వాక్యాలు, ప్రతి వాక్యము, ప్రతి రెఫరెన్స్, మరి అధ్యాయాలే కానీ వచనాలే కానీ ఎక్కడ చూసినా దేవుని ప్రేమ ఉంది, దేవుని గద్దింపు ఉంది. ప్రియులారా, ఇది మనం జ్ఞాపకం చేసుకుంటే, దానిని మనం నేర్చుకుంటే పరలోక రాజ్యం మనం వెళ్తాం ప్రియులారా. విని విడిచిపెట్టి వారుగా ఉండకూడదు. మనం ఏ కాలంలో ఉన్నామని చెప్తున్నాడు? చెడు కాలంలో ఉన్నాం కనుక మరి ఊరుకొని ఉండాలంట. అయితే మరి ఇంకొక మాట, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు చేయమంటాడు పిల్లారా. కీడు విడిచిపెట్టమని, దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. నువ్వు ఏ పాపంతో బంధింపబడి ఉన్నావో ప్రియులారా, మనం ఏ పాపం చేత బంధింపబడి ఉన్నామో అది విడిచిపెట్టమని దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. మరి ఎందుకు మనం ఏం పాపం చేస్తున్నామని మనం భయంకరమైన పాపాలు చేయక్కర్లా. దేవునికి విరోధమైనది ఏదైనా చిన్నదైనా కూడా అది పాపమే అంటున్నాడు. చిన్నదైనా పెద్దదైనా పాపమే. మరి అస్తమానం పాపం గురించి మీరు మాట్లాడుతున్నారు అని అంటే ప్రియులారా, పాపం అంటే పరలోక రాజ్యం చేరమని పరిశుద్ధ గ్రంథం మనకు సెలవిస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, దుష్టత్వాన్ని విడిచిపెట్టమంటున్నాడు, మరి కీడుని విడిచిపెట్టమంటున్నాడు, పాపాన్ని విడిచిపెట్టమంటున్నాడు. మేలు చేసేవారుగా ఉండాలంట.
కీడుకి మనం దూరంగా ఉండాలంట. ఎందుకని ఆయన చెప్తున్నాడంటే పిల్లారా, యిర్మీయా గ్రంథంలో మనకు ఒక మాట మరి వ్రాయబడింది. యిర్మీయా 31లో శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను అని అంటున్నాడు. ఆయన శాశ్వతమైన ప్రేమ నీకు ఇవ్వడానికే ప్రియులారా ఆయన మాట్లాడుతున్న కీడుని నిన్ను ఎందుకు విడిచిపెట్టమంటున్నాడంటే, శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమించే దేవుడు కనుక, ఎప్పుడు కూడా నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు కనుక, ఎన్నడూ కూడా ఆయన దూరం ఉండటానికి ఇష్టం లేదు కనుక, శాశ్వతమైన ప్రేమ నేను చూపించాలంటే, నీవు నా దగ్గర ఉండాలంటే, ఎల్లకాలము నేను నీతో ఉండాలంటే, మరి నీవు కీడుని విడిచిపెట్టు, దుష్టత్వాన్ని విడిచిపెట్టు, పాపాన్ని విడిచిపెట్టు అని దేవుడు మాట్లాడుతున్న పిల్లారా. మరి అలాగ చేయడానికి మనం ఇష్టపడదామా? ఇంకొక మాట ఇంకేమంటున్నారు పిల్లారా, మరి దానియేలు గ్రంథంలో ఆయన ఇక్కడ యిర్మీయా గ్రంథంలో చెప్పిన మాట శాశ్వతంగా మనల్ని ప్రేమించడానికి ఎప్పుడు ఆయన మనతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు ప్రియులారా. దానియేలు గ్రంథం 7 అధ్యాయంలో ఇంకొక మాట సెలవిస్తున్న ప్రియులారా, మనము దానియేలు గ్రంథము 14వ వచనం, సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాట్లాడు వారును ఆయనను సేవించినట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇవ్వబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది. ఆయన ప్రభుత్వంలో మనం ఉండాలి పిల్లారా. ఇప్పుడు ఎన్నో రాష్ట్రాలు, ఎన్నో రాజ్యాలు ఉన్నాయి, ఎన్నో అధికారాలు ఉన్నాయి పిల్లారా. అవన్నీ కూడా శాశ్వతమైనవి కాదు. మనం ఇప్పుడు ఉంటున్న ఈ లోకం కూడా శాశ్వతమైనది కాదు. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది. ఆయన ప్రభుత్వంలో మనం ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు కనుక కీడును ద్వేషించమని చెప్తున్నాడు ప్రియులారా, పాపాన్ని ద్వేషించమని చెప్తున్నాడు ప్రియులారా. దానికోసమే ఆయన, ఎందుకంటే శాశ్వతమైన ప్రేమతో ఆయన సన్నిధిలో మనం ఉండటానికి, ఆయన ప్రభుత్వంలో మనం ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అది ఆ రాజ్యం అంట ఎప్పుడు లయము కాదంట, లయము కాని రాజ్యంలో మనం ఉంచాలని ఇష్టపడుతున్నాడు పిల్లారా. అలాగే ప్రకటన గ్రంథంలో కూడా ఇంకొక మాట చూసుకుంది, 21:21లో ఉంటారు ప్రియులారా. మరి ఏంటంటే ఆ మాట కీడుని ఎందుకు ద్వేషించమని చెప్తున్నాడంటే, మరి దానికి 12 గుమ్మాలు ఉంటాయి. ఆ 12 గుమ్మాలు ముత్యములతో కట్టబడి ఉన్నాయి పిల్లారా. ఎందుకంటే ఆ యొక్క పట్టణములో శాశ్వతము మనం ఉండాలంటే, మరి ఆ నిత్య రాజ్యంలో నిరంతరం మనం నివసించాలంటే పాపము లేని వారుగా, దుష్టత్వము లేని వారుగా, చెడుతనము లేని వారుగా, అబద్ధము లేని వారుగా, మోసము లేని వారుగా మనం జీవించాలి పిల్లారా. ఇలా ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన మార్గము నీతి మార్గము, శాంతి మార్గము, మరి శాశ్వతమైన రాజ్యము, ఎన్నటికీ లయము కాని రాజ్యంలో నిన్ను నన్ను ఉంచడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు పిల్లారా. అలాగ చేయడానికి దుష్టత్వాన్ని విడిచిపెట్టి, కీడును ద్వేషించి, పాపాన్ని ద్వేషించి మనం నీతి మార్గంలో నడిపించబడినట్లుగా ప్రభు నిన్ను నన్ను అందరినీ కూడా నడిపించును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. Praise the Lord.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, నీవు ఇచ్చిన గొప్ప మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నిరంతరం కూడా నీవు నిజమైన దేవుడవై ఉన్న ప్రభువా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నా. మారని దేవుడుగా, మార్పు లేని వాడుగా నైనా నీవు ఉన్నందుకు స్తోత్రాలు. నీ శాశ్వత రాజ్యం మాకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నావు నైనా. నీ ప్రభుత్వం అంతం లేని నీ ప్రభుత్వంలో మేము ఉండటానికి ఇష్టపడుతున్నాం. 12 ముత్యములతో కట్టబడిన పరలోక పట్టణంలో మమ్మల్ని నైనా ఉంచడానికి నువ్వు ఇష్టపడుతున్నావు. అందులో దుష్టత్వం ఉంటే ఎవరు కూడా రాలేరు కనుక ప్రభా నైనా నా తండ్రి, ఆ దుష్టత్వాన్ని, ఆ కీడుని, ఆ పాపాన్ని ద్వేషించమని నువ్వు చెప్తున్నావు కనుక నీ మాటలు మేము విని విడిచిపెట్టే వారంగా ఉండకుండా దాన్ని అనుసరించి నడిపించబడినట్లుగా సహాయం చేయండి. బిడ్డలు చూచుచున్న బిడ్డలను దీవించండి, వినుచున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ఈ కొద్ది ప్రార్థన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.